జీవము గలవాడు. ఎవరి యందు విశ్వాసం ఉంచాలి? యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి మానవుడిగా వచ్చాడని, మన కోసం ప్రాణం పెట్టాడని, మన కోసం ప్రాణం పెట్టి మనకి నిత్య జీవాన్ని ఇచ్చి ఉన్నాడని, పరలోక రాజ్యానికి వారసులనుగా చేసుకుంటాడని చేసుకున్నాడని ఎవరైతే విశ్వసిస్తారో విశ్వసించువాడే నిత్య జీవము గలవాడు. జీవాహారము నేనే, మీ పితరులు అరణ్యంలో మన్నాను తినను. జీవాహారము ఆయనే. మన శరీరానికి ఆహారం తింటాము, ఆహారం తిని శరీరాన్ని పోషించుకుంటాం. జీవ ఆహారం, ఆత్మీయ ఆహారము వాక్యము. వాక్యం అన్న దేవుని దేవుని యందు మన విశ్వాసం ఉంచి వాక్యానుసారంగా జీవిస్తే మనము జీవాహారము నేనే, మీ పితరులు అరణ్యములో మన్నాను తిని కూడా, మీ పితరులు అనగా ఇజ్రాయేలు ప్రజలందరినీ ఆ యేసు మోషే.